గురజాల పట్టణంలో స్థానిక వైయస్సార్ సిపి కార్యాలయం ఈ నెల తొమ్మిదవ తారీఖున రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు గురజాల నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి పిలుపుతో గురజాల నియోజకవర్గం వైయస్సార్ సిపి నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వైయస్సార్ సిపి రాష్ట్ర కార్యదర్శి ఇనుముల మురళీధర్ రెడ్డి, వైయస్సార్ సిపి సీనియర్ నాయకులు కొమ్మినేని వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రాష్ట్రంలో రైతుని పట్టించుకునే నాదుడు కరువయ్యారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి రాష్ట్రంలో రైతులను పట్టించుకోవడం లేదని రైతుల ఆవేదన చూసి వైయస్సార్ సిపి అధ్యక్షులు వైయస్ జగన్మోహన్ రెడ్డి అన్నదాత పోరు అనే కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఆర్డీఓ కార్యాలయం వద్ద శాంతియుత ర్యాలీ నిర్వహించేందుకు శ్రీకారం చుట్టారని, రైతుల పక్షపాతి అయిన నాయకుడు వైయస్ జగన్మోహన్ రెడ్డి అని తన ఐదేళ్ల పాలనలో రైతుల సౌకర్యార్థం అనేక సంక్షేమ పథకాలను ఏర్పాటు చేశారని అన్నారు. కార్యక్రమంలో బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు సిద్ధాడపు గాంధీ, ఎంపీపీ వేముల చలమయ్య, జిల్లా ఉపాధ్యక్షులు అమరారెడ్డి, పట్టణ కన్వీనర్ కుక్కమూడి అన్నారావు, నగర పంచాయతీ వైస్ చైర్మన్ మన్నెం ప్రసాద్, చల్లా కాశీ, యశోద దుర్గా, పరిమి శ్రీను, మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
అన్నదాత
తొమ్మిదవ తారీఖు తొమ్మిది గంటలకు మండలంలోని నియోజకవర్గంలోని వైసీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా గురజాలలోని వైయస్సార్ సిపి పార్టీ కార్యాలయం వద్దకు రావాలని ఈ ఒక సమావేశం జరుగుతూ ఉంది. అన్నదాత పోరు, రైతులకి రైతుల సమస్యలపై పోరాడేందుకు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, కాసు మహేష్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ ఒక సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా తొమ్మిదింటికి గురజాలలోని పార్టీ ఆఫీసు దగ్గరకు రావాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా పార్టీ ఆఫీస్ దగ్గర నుంచి శ్రీనివాస్ కళ్యాణ మండపంలో వరకు ర్యాలీగా బయలుదేరి అక్కడ ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది.
ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి మూడు నెలలు దాదాపుగా పూర్తి కావటం జరిగింది. ఈ సంవత్సరం మూడు నెలల నుంచి కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో రైతులు పడుతున్నటువంటి కష్టాలు, నష్టాలు, ఇవాళ ఆ రైతుల ఆవేదన చూసిన చెల్లించిపోయినటువంటి చంద్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అన్నదాతకు అండగా నిలబడాలనేటువంటి ఒక ఆలోచనతోటి అన్నదాత పో అన్నదాత పోరు అనేటువంటి కార్యక్రమం ద్వారా రేపు తొమ్మిదో తారీఖు నాడు మంగళవారం ఉదయం అందరూ కూడా అన్ని ఆర్డీఓ ఆఫీసులకి ర్యాలీగా వెళ్ళి వినతిపత్రం సమర్పించేటువంటి కార్యక్రమం పెట్టడం జరిగింది. ముందుగా ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత chandrababu నాయుడు గారి ప్రభుత్వం రైతుల పట్ల అవలంబిస్తున్నటువంటి ఒక నిర్లక్ష్య ధోరణి, ఏ ఒక్క రైతు కూడా, అంటే ఏ పంట పండించే రైతు కూడా సుఖంగా సంతోషంగా ఉన్నటువంటి దాఖలా ఈ రాష్ట్రంలో లేదు. ఒక పక్క ప్రకృతి సహకరించక, వర్షాలు పడి పడక ఆరుగాలం శ్రమించి పండించిన పంటని అమ్ముకోవాలంటే గిట్టుబాటు ధర లేక, కనీసం పంట పండించుకోవడానికి అవసరమైనటువంటి ఎరువులు కూడా ఈ ప్రభుత్వం అందించేటువంటి పరిస్థితి లేక రైతు ఏం చేయాలని అర్థం కాక దిక్కులు చూసుకున్నటువంటి పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో నెలకొని ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి కాలంలో ఎన్నడూ లేనటువంటి విధంగా రైతుల పక్షపాత అయినటువంటి ఆ రాజశేఖర రెడ్డి గారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి సంచలనాత్మకమైనటువంటి నిర్ణయాలు ఇవాళ సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కానీ, మేధావులు కానీ, విద్యావంతులు కానీ ఎవరైనా సరే వాళ్ళకు ఉన్నటువంటి అభిప్రాయం ప్రభుత్వం మీద, అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కావచ్చు, tdp ప్రభుత్వం కావచ్చు, బీజేపీ ప్రభుత్వం కావచ్చు, ఏదైనా కావచ్చు, సోషల్ మీడియా వేదికగా ఈ ప్రభుత్వంలో ఉన్న లోపాలను ఎత్తి చూపిస్తున్నారని చెప్పి ఒక ఉద్దేశంతో ఎక్కడా లేనటువంటి విధంగా చరిత్రలో ఇవాళ సపరేట్గా ఒక క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఆ క్యాబినెట్ మీటింగ్లో మళ్ళీ ఈ సోషల్ మీడియాకు సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి చట్టం తీసుకొని రావడానికి ప్రయత్నం చేయటం. అంతేకాకుండా ఇవాళ ఏదైతే ప్రతిపక్షానికి సంబంధించినటువంటి ఈ ఈ వార్తలు కానీ లేకపోతే ఇస్తున్నటువంటి ఛానల్స్ ఏదైతే ఉందో సాక్షి పత్రిక టీవీ ఛానల్ కావచ్చు, ఎన్టీవీ కావచ్చు, అలాగే టీవీ నైన్ కావచ్చు, ఇట్లాంటి ఛానల్స్ అన్నిటి కూడా ఆపేసి ప్రతిపక్షం గొంతు నొక్కేటువంటి పరిస్థితే కాకుండా ఇవాళ ప్రజల గొంతు కూడా నొక్కేదానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇవన్నీ మంచి పద్ధతి కాదు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ అన్నదాతలందరికీ కూడా అండగా నిలబడాలనేటువంటి ఆలోచనతోటి రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత పోరు అనేటువంటి కార్యక్రమం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీసుకొని ఈ రైతుల పక్షాన నిలబడి పోరాడాలని చెప్పి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పిలుపునివ్వడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా రేపు తొమ్మిదో తారీఖు నాడు గురజాల పార్టీ ఆఫీస్ దగ్గర నుంచి ర్యాలీగా వెళ్ళి మేము ఇక్కడ గురజాల నియోజకవర్గానికి సంబంధించినటువంటి రైతులు, కార్యకర్తలు, నాయకులు అందరూ, అలాగే macherla నియోజకవర్గానికి సంబంధించినటువంటి రైతులు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఇక్కడ గురజాల ఆఫీస్ దగ్గరికి చేరి ఇక్కడ నుంచి ర్యాలీగా ఆర్డీఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి వినపత్రం ఇచ్చేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి రైతులు కానీ, ఈ palnadu ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు కానీ, అలాగే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే వైఎస్ఆర్ అభిమానులు అందరూ కూడా వేల సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొని తమ నిరసనని ప్ర ఈ ప్రభుత్వానికి తెలియజేసేలాగా, ఆ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేలాగా ఒక శాంతియుత నిరసన ర్యాలీని ఇక్కడి నుంచి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ పరిహారం కూడా అందింది. ముఖ్యంగా chandrababu ఎప్పుడు కూడా రైతు మీద ప్రేమ ఉండదు. గతంలో కూడా వ్యవసాయం దండగా అన్న వ్యక్తి chandrababu నాయుడు గారు.
అదే రాజశేఖర రెడ్డి గారు ఆ టైంలో వ్యవసాయం పండగ నిరూపించారు. chandrababu గారికి వ్యవసాయం మీద ఎప్పుడు ప్రేమ లేదు, అట్లని దేని మీద కూడా ఒక నిబద్ధత ఉండదు. ఈ ప్రభుత్వంలో ప్రస్తుతం ఎరువులు చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు. ఆ యూరియా కావచ్చు, మిగతా ఎరువులన్నీ కూడా వాళ్ళ అన్యులకి ఒకళ్ళిద్దరికే సప్లై చేసి వాళ్ళ ద్వారాగా బ్లాక్ మార్కెట్లో ఈరోజు యూరియా ఆరు వందల రూపాయలు అమ్మడం జరుగుతుంది. రెండు వందల యాభై రూపాయలు సుమారుగా ఉన్న యూరియాని ఆరు వందలు అమ్మడం జరుగుతుంది. అది కూడా ఒకటి రెండు వాళ్ళకు అనుకూలమైన షాపుల్లోనే నడుస్తుంది. ఈ రకంగా రాష్ట్రం అంతా కూడా ఇదే పరిస్థితి. కానీ రైతులు ఏం చేయాలి ఈ పరిస్థితుల్లో? యూరియా ఆరు వందలు బ్లాక్ మార్కెట్లో కొనుక్కొని అసలే గిట్టుబాటు కాక అల్లాడిపోతున్నారు. రైతులకు మార్కెట్ ధరలు సరిగా లేవు. ఈ మధ్య చూసుకుంటే మామిడి కావచ్చు, ఉల్లి కావచ్చు, అన్నీ కూడా లాస్ వచ్చినాయి. ముఖ్యంగా పొగాకు, మిర్చి, పత్తి అన్నీ కూడా కూలీ రేట్లు పెరిగిపోయినాయి బాగా కూడా. ఈ పరిస్థితుల్లో, ఇంత ఇబ్బందికర పరిస్థితుల్లో నువ్వు బ్లాక్ మార్కెట్లో ఆ రకంగా అమ్మించుకుంటే ఈ రైతుల పరిస్థితి ఏం కావాలి? కాబట్టి ఒకసారి ఈ రైతు అనే వాళ్ళు పండిస్తేనే మనందరం కూడా ఇక్కడ తినే పరిస్థితి అనమాట. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళని మంచిగా చూసుకోవాలి. వాళ్ళు బాగున్నప్పుడే ఈ రాష్ట్రం, ఈ ప్రజలంతా కూడా బాగుంటారు. కాబట్టి ఈ రైతు బాగుండాలని మనందరం కూడా రేపు మన పార్టీ కార్యకర్తలు ప్లస్ ఆ అన్నదాతల రైతులు అందరూ కూడా కదం దొక్కి ఆర్డీఓ ఆఫీస్ వరకు కూడా ర్యాలీగా పాల్గొని ఈ అన్నదాత శక్తిని కూడా నిరూపించాలని కోరుకుంటూ నాకు ఈ
మీరు పక్కకు పోయి మీ తెలుగుదేశం కార్యకర్తలు నాయకులకు ఇచ్చుకుంటూ బ్లాక్ మార్కెట్లో అధిక ధరలకు అమ్ముకుంటూ రైతులు నష్టపెట్టొద్దు. రేపు తొమ్మిదో తారీఖున రైతు అన్న రైతన్నకి అండగా వైయస్సార్ పార్టీ కదము దొక్కుతుంది. గురజాల ఆర్డీఓ ఆఫీస్ దగ్గర macherla నియోజకవర్గం, గురజాల నియోజకవర్గం వేలాది మంది కార్యకర్తలతో karempudi రోడ్డులో గల పార్టీ ఆఫీస్ నుంచి ఆర్డీఓ ఆఫీస్ వరకు నిరసనకారం తెలియజేస్తాం. రైతుకు అండగా ఉంటాం. ఈ యొక్క కార్యక్రమంలో వైసీపీ కార్యకర్తలు, నాయకులు, రైతులు ముఖ్యంగా మీరు ఒక్కరోజు పొలం పనులు మానుకోండి, దయచేసి అండగా ఉండండి. పార్టీ శ్రమించేది, కష్టపడేది, ధర్నాలు చేసేది మీకోసం, ఏ ఒక్క కులం కోసమే కాదు, రైతు కోసం. కనుక రైతులందరూ కూడా రేపు తొమ్మిదో తారీఖు కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. మీ యొక్క గిట్టుబాటు ధరలు కావచ్చు, మందు కట్ట సమస్య కావచ్చు, సబ్సిడీ విషయం కావచ్చు, పంట నష్టపోయిన పంటలకి పరిహారం కావచ్చు, అన్నీ సాధించుకోవడానికి ముందుకు సాగుదాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైయస్సార్ పార్టీ మీకు అండగా ఉంటుంది.
జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఎల్లుండి తొమ్మిదవ తారీఖున రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్డీఓ కేంద్రాల్లో జరిగే కార్యక్రమం అన్నదాతకు సపోర్టుగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మొత్తం ఆ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసు నుండి శాంతియుతంగా ర్యాలీగా బయలుదేరి ఆర్డీఓ గారికి రైతు సమస్యల పట్ల వినతి పత్రం ఇచ్చే కార్యక్రమం చేపట్టాము. ఈ కార్యక్రమానికి రైతులు, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులతో పాటు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయ విజయం విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము.